హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి మీకు నేతి అరిసెల వీడియో చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మన సంక్రాంతి పండగ వస్తుంది కదండి, పెద్ద పండగ అండి. ఆ పండగకి అరిసెలు చేసుకోకుండా ఎవరన్నా ఉంటారండి? అందులో మన తెలుగు వాళ్ళు అస్సలు అరిసెలు చేసుకొని ఇల్లు అనేది ఉండదన్నమాట. ఇంతకుముందు నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అరిసెలు ఎలా చేసుకోవాలనే వీడియో చేశానండి. ఆ వీడియో అయితే ఎంతమంది బాగా ఆదరించారండి. మిలియన్ వ్యూస్ ఉన్నాయి అన్నమాట. మిలియన్లో ఉన్నాయి, త్రీ మిలియన్స్ ఏమో ఉన్నట్టు ఉన్నాయి. అదేవిధంగా ఈ వీడియో కూడా చూసి చక్కగా మీరు అరిసెలు చేసుకోండి, సరేనా? అసలు కష్టమేం కాదమ్మా. అయితే ఇద్దరు మనుషులు ఉంటేనే ఈ అరిసెలు అనేది ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. చూడటానికి కొంచెం ఈజీగా అనిపిస్తుంది కానీ ప్రాసెస్లో దిగిన తర్వాత ఉంటుంది కష్టం. ఈ అరిసెలకు వచ్చేసరికి బియ్యం నానబెట్టుకున్న దగ్గర నుంచి పిండి పట్టించుకొని పాకం పట్టే వరకు చాలా జాగ్రత్తగా చేసుకోవాలమ్మా. పాకం కుదరలేదనుకోండి అరిసెలన్నీ పాడైపోతాయి అన్నమాట. నేను ఇప్పుడు మీకు ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను, చూసేయండి. అదేవిధంగా ట్రై చేసి అరిసెలు వండుకొని ఈ పెద్ద పండక్కి తినండి, సరేనా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసేయండి వీడియోలోకి.
అండి అరిసెలకి బియ్యం నానబెట్టాను. మీరు అరిసెలు చేసుకోవాలనుకున్నప్పుడు రెండు రోజుల ముందే బియ్యం నానబెట్టుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని ప్రతిరోజు రెండు పూట్ల శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నానబోసేటప్పుడు కూడా కడిగి పెట్టాలన్నమాట. ఈ విధంగా నానిన బియ్యాన్ని మరబట్టించుకోవాలి. ఈ అరిసెలకు వచ్చేసరికి తడి బియ్యం పిండే కావాలండి.
ఇదిగోండి, మనకి మరణించి పిండి వచ్చిందనమాట. ఇట్లా పిండి జల్లేడుతో జల్లించుకోవాలి. ఈ పిండిని అస్సలు ఆరనివ్వకూడదు. ఇదిగోండి అమ్మా, పిండి మీకు వచ్చేసరికి ఇట్లా ముద్దకి రావాలన్నమాట. ముద్దకు వస్తే మీకు అరిసెకి కరెక్ట్గా వస్తుంది. పొడి ఆరింది అనుకోండి పిండి, అరిసె సరిగ్గా రాదనమాట. ఏ వాయికి ఆ వాయి జల్లించుకోగానే ఈ విధంగా అది పెట్టుకోండి. మరలా ఎమ్మటే జల్లించుకోండి. చూసారా, ఇదిగోండి ఇట్లా మెత్తగా వస్తుంది పిండి. ఇది ఆరకుండా వెంటనే మనం ఈ విధంగా నొక్కి పెట్టుకోవాలి. ఈ పిండి అంతా జల్లించుకున్న తర్వాత పాకం ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి బెల్లం, నేను రెండు కేజీలు బియ్యం తీసుకున్నాను అనమాట. రెండు కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం తీసుకోవాలి. ఇది చూడండి, అందులో ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఈ బెల్లం కరగనిద్దాము. ఇదిగోండి, కరిగిచ్చిన బెల్లాన్ని ఈ విధంగా వడగట్టుకుందాము. ఈ బెల్లంలో వచ్చేసరికండి పుల్ల పుడక ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసం ఈ విధంగా వడగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వడగట్టిన దాన్ని పాకం రానిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు పాకం వచ్చింది. ఈ పాకాన్ని ఇదిగో ఈ విధంగా నీళ్లు పోసుకొని ఒక ప్లేట్లో ఇట్లా. ఇదిగోండి, ఈ పాకం వచ్చేసరికి మీకు ఇట్లా పళ్ళానికి వేసి కొడితే టంగును మోగాలి ఇట్లా. అప్పుడు మనకి అరిసెకి రెడీ అయినట్టు అనమాట పాకం. ఇదిగోండి, ఒక్క స్పూను యాలక పొడి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు పిండిని వేసేసి వెంటనే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇట్లా క్లాత్ తీసుకొని గిన్నె రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఈ విధంగా అదిం పెట్టి తిప్పుతుండాలి పిండిని. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల ఏంటంటే అండి, గిన్నె కదలకుండా ఉంటది అనమాట. లేకపోతే గిన్నె కదులుతూ ముందుకు వెళ్ళిపోద్ది.
ఇదిగోండి, పిండి వచ్చేసరికి ఈ విధంగా ఉండాలి. మరీ జారుగా ఉందనుకోండి, మనం చేసుకోబోయేసరికి గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ఉండాలి ఎప్పుడైనా అరిసెల పిండి అంటే. ఈ విధంగా పిండి ముద్ద తీసుకొని నూగుల్లో అద్దుకోవాలన్నమాట. ఇట్లా నూగుల్లో ఆ ముద్దను పొర్లించుకోవాలి. ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని దాని మీద అరిటాకు ఉంటే అరిటాకు, లేదంటే ప్లాస్టిక్ షీట్ ఉందనుకోండి దాని మీద అరిసొత్తుకోవాలి. మీకు ఎంత మందంగా కావాలో చూసుకొని ఒత్తుకోండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని నేను బాండి పెట్టుకున్నాను, నెయ్యి పోసుకున్నాను అనమాట. మీరు నూనె అరిసెలు చేసుకోవాలంటే కనుక నూనె పోసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నెయ్యి అరిసెలు చేస్తున్నాను. ఈ విధంగా గరిటెలు ఉంటాయి, అరిసెల గరిటెలు, వాటితో చేసుకోండి. ఫ్లేమ్ వచ్చేసరికి మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు అనమాట. అదిగోండి, కాయలితే అరిసె దాని అంతట అదే అట్లా పైకి వస్తూ ఉంటుంది. ఇదిగోండి, గరిటెలు హోల్స్ ఉన్న గరిటె అడుగున ఉండాలి, ఈ గరిటె పైన ఉండాలన్నమాట. ఇట్లా ఒత్తితే నెయ్యి దిగిద్ది అనమాట.
ఇలా అరిసెల్ని బాండీలో సైడ్ నుంచి చిన్నగా జార విడిస్తే చక్కగా కాలుతాయమ్మా. హడావుడిగా అరిసెని నేతిలో వదిలేరనుకోండి పగులుతాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి అరిసెలు చేసుకుంటే చాలా బాగా కుదురుతాయి. అయితే అండి, అరిసెలు అనేది నాలుగు అక్షరాలే కానీ ఈ అరిసెల్లో ఎన్ని రకాలు ఉంటాయో. నేతి అరిసెలు, నూనె అరిసెలు, పంచదార అరిసెలు, బెల్లం అరిసెలు, ముదురు పాకం, లేత పాకం, మళ్ళా మీడియం పాకం, ఇట్లా చాలా రకాలు ఉంటాయమ్మా ఈ అరిసెల్లో. నూగులేయమంటారు, నూగులు వద్దంటారు. అరిసెలు అంటేనే ఒక ఎమోషనల్ కదండి. ఈ సంక్రాంతి పండక్కి మన మనసు అరిసెల మీదకే వెళ్తుంది అనమాట. ఇది పెద్ద పండగ కదా, కంపల్సరీగా అరిసెలు చేసుకుంటే బాగుండు అని మన మనసు లాగుతూ ఉంటుంది. మీకెవరికైనా అరిసెలు కావాలి అనుకుంటే మన ఆర్డర్స్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, మీరు ఆర్డర్ పెట్టుకోండి.
రుచికరమైన అరిసెలను తిని ఎంజాయ్ చేయండి.
చూశారు కదండి అరిసెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో. చలికాలం కదా, వెంటనే పొద్దుపోయిందండి. ఇదే విధంగా మీరు కూడా తయారు చేసుకొని ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు కామెంట్స్లో తెలియజేయాలి. మళ్ళీ ఇంకో మాట అండి, మీ ప్రాంతాల్లో అరిసెలు ఎలా తయారు చేసుకుంటారో, ఏ ఏ ప్రాంతాల వాళ్ళు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకొక విషయం, మీరు ఏ ఊరు కూడా అంటే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, నాకు కామెంట్ పెట్టేవాళ్ళు ఏ ఊరు నుంచి పెడుతున్నారు, మన వీడియో ఎంతవరకు రీచ్ అయింది అనేది నాకు అర్థం అయింది. మీరు తప్పకుండా ఊరు కూడా మెన్షన్ చేసి నాకు కామెంట్ పెట్టండి, సరేనా? రేపు మీకు మరొక మంచి వీడియోతో, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో మరలా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.